Hi everyone, welcome to Vijayawada auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో మనకి కమర్షియల్ షాప్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 17,59,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. అది కూడా నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అండి. విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి రోడ్డు ఫేసింగ్లో వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే అనమాట. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఈ కాంప్లెక్స్లో మనకి కమర్షియల్ షాప్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి, చాలా బాగుందన్నమాట. మంచి కమర్షియల్ ఏరియా అండి. So national highway road facing అనమాట. దీంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే షాప్ అనమాట అండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది అనమాట. దీనికి ప్లింత్ ఏరియా అనేది 338 SFT ఇచ్చారండి. కామన్ ఏరియాగా 110 SFT అనేది ఇచ్చారనమాట. అన్డివైడెడ్ షేర్ కింద 15 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో చూస్తున్నారు కదండి, ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా అనమాట.
అలాగే పార్కింగ్ సౌకర్యం ఉందండి.
మరియు సో రోడ్డు ఫేసింగ్ ఉంటుందండి, కూడా ఉందన్నమాట అండి.
కార్గో లిఫ్ట్ సౌకర్యం.
సో చూస్తున్నారు కదండి, ఈ షాపే అనమాట మనకి ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వెస్ట్ ఫేసింగ్లో ప్రాపర్టీ అనమాట అండి. సో కేవలం 17,59,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఇదే ప్రాపర్టీ మనకి ఇంతకుముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. అప్పుడు కన్నా కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట. అప్పుడు మనకి 20 లక్షల పైన ఆర్పీ అనేది పెట్టారండి. ఇప్పుడు మనకి కేవలం 17,59,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. సో గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో ఎవరైతే ఒక కమర్షియల్ షాప్ కోసం చూస్తున్నారో వారి కోసం అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట. రెంట్స్ అనేవి ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి 15,000 నుంచి 20,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి ప్రాపర్టీకి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి వేలంపాట్లో 17,59,000 నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట అండి వేలం అనేది. అది 18 కావచ్చు, 19 కావచ్చు, 20 కావచ్చు అండి. సో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుద్ది అనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే అస్సలు మిస్ చేసుకోమాకండి. వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ గడువు అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో అక్కడ కూడా మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you.